I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
నమస్కారం, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. మన ముందు Thodu Needa Founder Rajeswaramma గారు ఉన్నారు. మనకున్న సొసైటీలో జరిగే ప్రతి ఒక్క విషయం మీద తనకున్న అవగాహన, అదేవిధంగా మనకు తెలియని విషయాలు కూడా ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మా, ఈ రోజుల్లో ఏ రిలేషన్షిప్లో అయినా సరే కంఫర్ట్ అనేది తగ్గిపోతుందా, లేదంటే కమిట్మెంట్ అనేది ఒక ఫ్యాషన్గా మారిందని చెప్పుకోవచ్చా?
అసలు కంఫర్ట్‌కి, ప్రేమకి ముడిపెట్టుకొని ఇప్పుడున్న కంఫర్ట్‌నే ప్రేమ అంటున్నారు చాలామంది. ఇప్పుడు మా దాంట్లో కూడా చాలామంది లేడీస్ వస్తారు. నన్ను అర్థం చేసుకోవాలి అంటారు. నిన్ను అర్థం చేసుకోవాలి కరెక్టే. కానీ ఆయన్ని నువ్వెంతవరకు అర్థం చేసుకుంటున్నావు అనే దానికి జవాబు ఉండదు.
హ్మ్.
అంటే నిన్ను సినిమాకి తీసుకెళ్ళకపోతే ఆయన అర్థం చేసుకోలేదు. నువ్వు చీర కొనకపోతే ఆయన అర్థం చేసుకోలేదు. అసలు దాని అర్థం ఏంటి? కంఫర్ట్ అంటే అర్థం ఏంటి? నీకు సౌకర్యంగా ఉండాలి. నీ సౌకర్యాల కోసం అవతల వాడు ఇబ్బంది పడకూడదు కదా! ఇద్దరికీ సౌకర్యంగా ఉండే మార్గం మధ్య మార్గంగా చూసుకోవచ్చు కదా! అలా ఎవరు అనుకోరు. నా ఇష్టం, నా కోరిక, నా సంతోషం, నా కమిట్మెంటు, నా కంఫర్టు ఇవే ముఖ్యం.
హ్మ్.
అందుకని కంఫర్ట్ అనే దాంట్లో సౌకర్యము అనేది ఉన్నా కూడా అవతల వాళ్ళ పార్ట్ కూడా ఉండాలి. ఎప్పుడు కూడా రెండింటికి ఉంటాయి. చూడు, మనకి హక్కులు బాధ్యతలని చిన్నప్పుడు ఆరో క్లాస్‌లో చదువుకున్నాం. హక్కులుంటాయి. ఇప్పుడు నువ్వు డీజే పెట్టుకుని పెట్టుకోవడం నీ హక్కు. కానీ అవతల వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా పెట్టుకోవడం నీ బాధ్యత.
యెస్.
అది మర్చిపోతారు. ఓ డీజే ఎంత సౌండ్ పొల్యూషను. నువ్వు ఫుల్ పెట్టేసావు సౌండ్. కానీ అవతల వాళ్ళకి డిస్టర్బెన్స్ అనే ఆలోచన లేదు. అంటే ఇప్పుడు రోజులు ఎట్లున్నాయంటే నా కంఫర్ట్ ముఖ్యం. ఇప్పుడు మా ఎదురింట్లో వర్క్ జరుగుతోంది. ఎన్నిసార్లు డస్ట్ వస్తుందో, తలుపులు వేసుకుని డ్రిల్లింగ్ చేయండి అయ్యా అంటే వాడు తలుపులు బారెట్టి డ్రిల్లింగ్ చేస్తుంటాడు. ఆ డ్రిల్లింగ్ సౌండ్ మాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. దుమ్ముతుంటే తలుపేసుకుంటావు. ఎన్నిసార్లు నువ్వు తలుపేసుకుంటావు? మీరెందుకు తలుపేసుకోరంటే అస్తమానం ఎవరో ఒకరు వస్తూ పోతూ ఉంటారు కదా!
హ్మ్.
వస్తూ పోతున్నప్పుడు తలుపేసుకు తలుపు ఎందుకు తీసుకోలేరు? అంటే వాళ్ళ కంఫర్ట్ వాళ్ళకి ముఖ్యం. తలుపు డర్రమని బారెట్టేస్తారు, వెళ్ళిపోతారు అంతే.
హ్మ్.
అంటే నీ కంఫర్టే కానీ ఎదరవాళ్ళ కంఫర్ట్ గురించి ఆలోచించడం మానేశారు జనం. దానికే నా యాక్సెప్టెన్సు, నా లవ్వు, అది ఇది ఏదేదో పేర్లు మారుపేర్లు పెట్టుకున్నా కూడా వీళ్ళ ఉద్దేశం ఏంటంటే నేను కంఫర్ట్గా ఉండాలి మెయిన్. దాంతో బాధ్యతతో కూడిన కంఫర్ట్ ఉంటుందన్న విషయం మర్చిపోతున్నారు.
హ్మ్.
కంఫర్ట్ ఉండాల్సిందే. నీకు కంఫర్ట్గా ఉంటుంది సినిమాకి వెడితే, కానీ ఆయనకి ఇబ్బందిగా ఉండొచ్చు. ఆ రోజు ఆయనకి వేరే ప్రోగ్రామ్ ఉండొచ్చు. అబ్బే నా నా ఇష్టాల్ని ఆయన గౌరవించలేదు, అదొకటి. నా ఇష్టాన్ని ఆయన గౌరవించలేదు. ఏదో బోడి సినిమా కోసమని ఇష్టాన్ని గౌరవించలేదనే పెద్ద మాట ఎందుకు?
అంచేత కంఫర్ట్‌కి, లవ్‌కి దానికి ముడి పెట్టకూడదు. కంఫర్ట్ కంఫర్టే. సౌకర్యం.
మరి కమిట్మెంట్ ఫ్యాషన్ అని చెప్పేసి అనుకోవచ్చా?
కమిట్మెంట్ కూడా ఫ్యాషనే. కమిట్మెంట్ అంటే ఏంటి అసలు?
హ్మ్.
నువ్వు ఒక మాటిచ్చి ఆ మాట మీద నిలబడి ఉండడం. నేను ఆ మాటకి కమిట్ అయ్యి ఉన్నాను. కట్టుబడి ఉన్నాను అని చెప్పడం. ఎంతమంది ఒక మాటకి కట్టుబడి ఉంటున్నారు? తెల్లారి లేస్తే అన్నీ అబద్ధాలే. నూటికి తొంభై తొమ్మిది అబద్ధాలుంటాయి. ఒకటే నిజం ఉంటది అందులో.
హ్మ్.
ఎవరు మాటకి కట్టుబడి ఉంటున్నారు? ఎవరు లేరు. దానికి ఒక అందమైన పేరు పెట్టుకుంటారు. ఒక బ్రేకప్ అన్నట్టు. బ్రేకప్ ప్రతి విషయానికి బ్రేకప్ ఒక ఫ్యాషను. మేము మేము బ్రేకప్ అయిపోయాం.
హ్మ్.
మళ్ళీ నేను ఇంకొక బాయ్ ఫ్రెండ్‌ని వెతుక్కుంటున్నా. నేను ఇంకొక గర్ల్ ఫ్రెండ్‌ని వెతుక్కుంటున్నా. అంటే బ్రేకప్ అంటే ఏంటసలు? వీడిలో లేనిది కొత్త వాళ్ళలో ఉంటదనే గ్యారంటీ ఉందా? వాడు మానేస్తే మళ్ళీ ఇంకొకడితో బ్రేకప్పు. మళ్ళీ ఇంకొక లేడీతో బ్రేకప్పు. ఏంటి బ్రేకప్‌లసలు? పూర్వం ఏదో ఓ పెళ్లి చేసుకుంటే దానికి కట్టుబడి ఉండేవాళ్ళు.
హ్మ్.
అందులో ఏదో స్త్రీకి స్వతంత్రం లేకపోయిందన్నారు. సరే ఓకే. కొంత ముందుకొచ్చారు. అంతవరకు ఓకే. కానీ అది అది ముందుకు రావాల్సిన ఎంత ముందుకు రావాలో అంత మానేసి దాని స్థాయి పెరిగిపోతే కష్టం గదా! అదేదో సినిమాలో చెప్తాడు. భార్యాభర్తలిద్దరూ సమానమే. భర్త కొంచెం ఎక్కువ సమానం అని.
<chuckles>
సమానం అంటే రెండు ఈక్వల్ ఉండాలి.
హ్మ్.
అందులో హెచ్చుతగ్గులు ఉండకూడదు గదా! అంచేత అలా ఉంటాయన్నమాట. ఆహ్, అది ఒక ఫ్యాషన్ అయిపోయింది. కమిట్మెంట్ అన్నది గూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది తప్ప, మాటకు కట్టుబడి ఉండాలనే నిజాయితీ ఎవరిలోనూ లేదు.
మరి రిలేషన్‌షిప్‌లో ఇలా అయితే చాలా కష్టం కదా అమ్మా! ఇప్పుడు ట్రావెల్ అవ్వాలి అంటే ఇద్దరి యొక్క హ్మ్.
అందుకే కదా బ్రేకప్‌లొస్తున్నాయి. రిలేషన్‌షిప్ ఆరు నెలలు తిరగకుండా ఎందుకు బ్రేకప్‌లొస్తున్నాయంటే అందుకే వస్తున్నాయి. ఒకళ్ళ పట్ల మేమిద్దరం అర్థం చేసుకొని మా జీవితాలు, మా పెళ్లి, మా ఇష్టం అంటున్నారే. పూర్వం నిలబడ్డట్టు పెళ్ళిళ్ళు ఇప్పుడు ఎందుకు నిలబట్టాలా? ఇన్ని డైవర్స్ ఎందుకు అవుతున్నాయి? నా దగ్గరికొచ్చే యాభై రెండేళ్లకి డైవర్స్ అంటారు. యాభై రెండేళ్లకి వాళ్ళకి పిల్లలుంటారు. ఇంకా చిన్న పిల్లలు. పెళ్ళిళ్ళు కూడా కావు. ఆ పిల్లల వయసులో చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని వాళ్ళనెలా మిస్ అవుతున్నావు? నీ భార్యని మిస్ అయ్యావు సరే, డైవర్స్ ఇచ్చుకున్నావు. కానీ పిల్లలు నీ పిల్లలు, నీ రక్తం కదా! వాళ్ళని దూరం చేసుకుంటున్నావు కదా!
అవును.
అంతకంటే కొంచెం అడ్జస్ట్ అయ్యి భరించడానికి ఎందుకు ప్రయత్నం చేయరు? ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి ఫేవరబుల్‌గానే చెప్తారు. ఆమెను భరించడం కష్టమండి. ఏదేదో నన్ను రాచి రంపాన పెట్టింది. ఆయన ఆమె కూడా అలాగే చెప్తది ఆయన మీద.
హ్మ్.
ఇందులో కరెక్ట్ ఉండవి నాలుగో, ఐదో ఉంటాయి. నలభై ఉంటే నాలుగో, ఐదో ఉంటాయి. మిగతావన్నీ కూడా ప్రతి చిన్న విషయానికి నన్ను అర్థం చేసుకోలేదు, బ్రేకప్, డైవర్సు.
ఓకే. ఇప్పుడు కంఫర్ట్, కంఫర్ట్ అని చెప్పేసి అంటున్నారు. అది తక్కువ అవ్వడానికి అంటే ఇప్పుడు ఎవరి కంఫర్ట్ వాళ్ళు చూసుకున్నప్పుడు రిలేషన్‌షిప్ ఎందుకు?
అవును. అంతే.
ఒక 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 బంధాన్ని బిల్డప్ చేసుకోవాలన్న ఆలోచన ఎందుకంటారు ముందు?
లేదు. అది బిల్డప్ చేసేవాళ్ళ ఆలోచన నిజంగా చెప్పాలంటే అంటే కొన్ని కొన్ని నిజాలు కఠినంగా ఉంటాయి గానీ, ఎవరికీ నిజంగా ఆలోచన లేదమ్మా.
హ్మ్.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు. అది చివరిదాకా నిలబడదాము అనే ఉద్దేశం ఎవరికీ లేదు. పెళ్లి చేసుకుంటాం, కలిస్తే కంటిన్యూ అవుతాం, లేకపోతే బ్రేకప్ చెప్పుకుంటాం, డైవర్స్ తీసుకుంటాం. డైవర్సు ఇంకొక పెళ్లి అనే ఆప్షన్స్ ఎప్పుడైతే వచ్చాయో, ఇప్పుడు పరీక్షల్లో ఏబీసీలు ఇచ్చారనుకో, any any one of them అంటే ఏ బాగా రాయగలమా? బి బాగా రాయగలమా? సి బాగా రాయగలమా? చూసుకుంటాం, ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఏమి లేవు ఇది తప్ప నీకు వేరే ఆప్షన్ లేదంటే చచ్చినట్టు పడుంటారు. అది లేకుండా ఆప్షన్స్ అనేవి వచ్చాయి కాబట్టి కాకపోతే డైవర్స్ తీసుకుంటాం. కాకపోతే ఇంకో పెళ్లి చేసుకుంటాం. ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్ ఒకటి కొత్తగా తగలబడింది. అందుకే లివ్ ఇన్ రిలేషన్‌లో ఉన్నన్ని పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అవ్వటాల ఇక్కడ.
హుహు.
ఎందుకంటే లివింగ్ రిలేషన్‌లో కంఫర్ట్ ఉంది. డైవర్స్ కోసం కోర్టుకెళ్ళి పదేళ్ళు తిరగక్కర్లా. హాయిగా వదిలేయొచ్చు. ఇంకొక లివింగ్ రిలేషన్‌లోకి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
లేదా డైవర్స్ ఇచ్చేసి మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకొని మళ్ళీ డైవర్స్ గొడవ పడే బదులు హాయిగా లివింగ్ రిలేషన్‌లో ఇష్టమైన నాళ్ళు ఉంటాం. కష్టమైతే విడిపోతాం. లివింగ్ రిలేషన్‌లో మాత్రం ఎన్నాళ్ళు కలిసి ఉంటున్నారు? ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు? రెండు, మూడేళ్లతో మళ్ళీ అది బ్రేకప్పే. ఎందుకంటే వాడు నన్ను అర్థం చేసుకోలేదు. ఆమె నన్ను అర్థం చేసుకోలేదు. ఏమర్థం?
<chuckles>
పెడర్థం శార్థం తప్ప చిన్న చిన్న వాటిల్లో అడ్జస్ట్ అవ్వడానికి ఎవరు యాక్సెప్ట్ చేయట్లే.
హ్మ్.
ఇద్దరూ యాక్సెప్ట్ చేయట్లే. ఒకళ్ళు అంటలా నేను. ఇద్దరూ యాక్సెప్ట్ చేయట్లే. ఇవాళ సినిమా అంటే సినిమాయే.
హ్మ్. హ్మ్.
ఆయన కుదరదంటే కుదరదు. కుదరపోతే నాకు కుదరదు. అంతే. చిన్న చిన్న విషయాలకి గొడవ పడుతున్నారు తప్ప అమ్మ సర్దుబాటు లేని జీవితం ఎక్కడా ఎవ్వరికీ ఉండదు. ఇదైతే ఖాయం. నూటికి నూరు పాళ్ళు నిజం.
హ్మ్.
భార్యాభర్తల మధ్య కూడా సర్దుబాటు ఉంటేనే జీవితం వెళ్తుంది. లేకుంటే వెళ్ళదు. ఏదో కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, ఇవాళ కొట్టుకుంటారు, రేపు కలుస్తారు. అలా కలిసి ఉండగలిగితేనే అది జీవితం అవుతుంది. లేదు నాకు గొడవ వచ్చేసింది, నేను రోల్స్ రీల్స్ చూసుకుంటుంటే ఆయన తిట్టాడు, లేదా నేను రీల్స్ చేస్తే ఆయనకి ఇష్టం లేదు, ఇలాంటి చిన్న చిన్న తగాదాలు పెద్దవి చేసుకుంటుంటే ఎక్కడ ఏ Relation నిలబడుతుంది చెప్పు? ఏ Relation నిలబడదు.
ఏ Relation నిలబడదు.
ఏ Relation నిలబడదు.
హ్మ్.
అంచేత Relation కమిట్మెంట్ అన్న తర్వాత మనం కట్టుబడి ఉండాలి. ఇప్పుడు పెళ్ళిళ్ళలో మంత్రాల్లో చెప్పిస్తారు, ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతిచ రామే అని.
హ్మ్.
అంటే ఈ స్త్రీ చెయ్యి నేను ధర్మార్థ కామ మోక్షాల్లో విడువను అని అని మంత్రం చెప్తున్నావు. కానీ ఎంతవరకు నిలబడి ఉంటున్నావు?
హ్మ్.
ఆడ కమిట్మెంట్ ఏది? ఎంతవరకు ఆ మంత్రానికి అర్థం ఉంది? లేదు, నిలబట్టలేదు. అలాగే ఈమె అంతే, నిలబట్టలేదు, ఎవరూ నిలబట్టలేదు.
హ్మ్. ఓకే.
అంచేత దానికి వాల్యూ లేదు.
ఇప్పుడు కమిట్మెంట్ అనేది మీరు చెప్పినట్టుగా ఒక అర్థం చేసుకొని ఇద్దరు భార్యాభర్తలు కానివ్వండి, ఒక బంధంలో కానివ్వండి, వారు కమిట్మెంట్ బాధ్యతతో యూ- యుతంగా ఉండాలి అని చెప్పింది.
అవును. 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 అవును.
మామూలుగా ఫ్యాషన్ గా ఇప్పుడు యూత్ కమిట్మెంట్ అని అంటే నువ్వు నాకు కమిట్మెంట్ ఇస్తావా అనేది ఇంకొక ఇంకొక అర్థంలోకి వస్తుంది.
ఉమ్.
అది ఫ్యాషన్ గా కూడా తీసుకుంటున్నారా ఈ రోజుల్లో?
ఇంకొక అర్థంలో వస్తే ఖచ్చితంగా అది ఫ్యాషన్గా తీసుకోవడమే. దానికి ఉన్న అర్థాన్ని మార్చేసి మనకు కన్వీనియంట్గా ఉన్న అర్థం మనం పెట్టుకుంటే దానికి అర్థమేముంది ఇంకా?
ఉమ్.
వాళ్ళకి కావాల్సిన అర్థం వాళ్ళు తీసుకుంటున్నారు అంతే.
<chuckles> అంతే.
అంతే కదా. ఉమ్.
అదే బేసిక్ గా కమిట్మెంట్ అంటే బాధ్యత.
అంతే, బాధ్యత.
అంటే ఒక రెస్పాన్సిబిలిటీ.
నేను కమిట్ ఒక మాట చెప్పాక నేను కట్టుబడి ఉన్నాను అన్నప్పుడు నేను కమిట్ అయ్యాను అంటారు. అంటే ఆ మాటకి కట్టుబడి ఉన్నాను అని అర్థం.
హ్మ్. ఉమ్.
ఆ మాట కట్టుబడి ఉండాలి. కమిట్ అయ్యానంటే కట్టుబడి ఆ, ఉన్నాను అని అర్థం.
ఉండడం.
అది జరగట్లేదు కదా. కమిట్ అయ్యాను మాట అంటే చెప్తున్నారు కానీ ఎంతమంది చేస్తున్నారు అలా?
ఉమ్.
ఎక్కడా జరగట్లేదు. మాట వేరు, ఆచరణ వేరు. మనోవాక్కాయ కర్మలు అంటారు. అంటే మనసు, వాక్కు, చేసే పని మూడు ఒక్కటిగా ఉండాలి అని. అంటే మనసు అదే ఆలోచించాలి, వాక్కులో అదే మాట్లాడాలి, కర్మలో అదే చెయ్యాలి. అబద్ధం ఆడను అని మనసులో నిశ్చయం చేసుకుంటే అబద్ధం ఆడను అని మాట చెప్తే అబద్ధం ఆడకుండానే ఉండాలి.
ఓకే.
ఈ మూడు మనోవాక్కాయ కర్మలు అంటారు. త్రికరణ శుద్ధిగా అని చెప్తారు మనకి చెప్పేటప్పుడు. త్రికరణ అంటే ఈ మూడు. ఈ మూడింట్లో ఎంతమంది నిలబడి ఉంటున్నారు?
హ్మ్.
మనసులో ఒక మాట ఉంటుంది, పైకి ఒకటి చెప్తారు, చేసేది ఇంకోటి చేస్తారు, అంతే.
హుహు. హ్మ్.
Thank you అమ్మా.
మంచిది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.